నమస్తే, నేను నామాల విశ్వేశ్వరరావు, ఎడిటర్, ప్రజామిత్ర దినపత్రిక. లక్ష్మణరావు అతని భార్య శ్రీలక్ష్మి అనే ఒక ఫేక్ మ్యాగజైన్స్ నడిపే వాళ్ళు నా మీద తాజాగా పెట్టిన కేసులో ఆ కేసుకు సంబంధించి కంప్లైంట్ లో ఏం రాశారు, వాస్తవాలు ఏంటి అనేది నేను పోలీసులకి ఇచ్చినటువంటి రిప్లైలో, అలాగే సైబరాబాద్ పోలీస్ కమిషనర్ కి ఇచ్చినటువంటి కంప్లైంట్ లో రాశాను. ఆ వివరాలు మనం వీడియోల రూపంలో నేను అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను కేసు పెట్టేశాను, అరెస్ట్ అయిపోయాడు, చంచల్గూడ జైలుకి వెళ్ళిపోయాడు అని చెప్పేసి అతను వాట్సాప్ పెడుతున్నాడు. అలాగే యూట్యూబ్ ఛానల్లో నా యూట్యూబ్ ఛానల్లో చొరబడి మరి పోస్టులు పెడుతున్నాడు. కాబట్టి అందరికీ కూడా ఈ విషయం తెలియజేయాలని చెప్పేసి నేను ఈ వీడియోలు పెడుతున్నాను. అందులో భాగంగా ఈవేళ ఆ కంప్లైంట్ లో లక్ష్మణరావు ఇంకా ఏం రాశాడు అనేది చూద్దాం. మరి లక్ష్మణరావు కంప్లైంట్ లో తను ఆర్టీఐ యాక్టివిస్ట్ అని చెప్పి రాసుకున్నాడు. పోలీసులు మాత్రం లక్ష్మణరావు మరింత గౌరవాన్ని పెంచుతూ గౌరవ ఆర్టీఐ యాక్టివిస్ట్ అని చెప్పి రాస్తున్నారు వాళ్ళు. యాక్చువల్ గా ఆర్టీఐ యాక్టివిస్ట్ అంటే ఏదో ఇన్ఫర్మేషన్ కమిషనర్ అని చెప్పేసి మరి అనుకుంటున్నారేమో పోలీసులు, మరింత గౌరవాన్ని ఇస్తున్నారు. మరి సమాచార హక్కు చట్టంలో ఆర్టీఐ యాక్టివిస్ట్ అనే పదానికి నిర్వచనం లేదు. ఆ యాక్ట్ ప్రకారం యాక్టివిస్టులు ఎవరు లేరు. మరి ఒక కేసులో మరి సుప్రీంకోర్టు ఈ ఆర్టీ యాక్టివిస్ట్ అని ప్రకటించుకునే వారిని సుప్రీంకోర్టు తప్పు పట్టింది. మరి ఆ యాక్టివిస్ట్ అవసరం ఏంటని చెప్పి సుప్రీంకోర్టు అడిగింది. అది టైమ్స్ ఆఫ్ ఇండియా, హిందూ, అన్ని డైలీ పేపర్లు, ఇంగ్లీష్ పేపర్లు ఉన్నాయి, తెలుగు పేపర్లు కూడా కవర్ అయింది. అలాగే అసలు ఇతను మరి పోలీసులు ఇంత గౌరవ ఆర్టీ యాక్టివిస్ట్ అని చెప్తున్నటువంటి ఈ లక్ష్మణరావు అప్పీల్స్ మీద ఇన్ఫర్మేషన్ కమిషన్ ఏమని ఆర్డర్లు ఇచ్చింది అనేది మనం ఇప్పుడు చూద్దాం. చాలా ఆర్డర్స్ లో, వందల ఆర్డర్స్ లో ఈ లక్ష్మణరావు గురించి తప్పు పడుతూ అనేక ఆర్డర్లు ఇచ్చింది. దానిలో నేను ఒక 50-60 ఆర్డర్ కాపీలని ఇన్ఫర్మేషన్ కమిషన్ కి వెళ్ళి మరి సర్టిఫైడ్ కాపీలు తెచ్చుకున్నాను. అవి ఇన్ఫర్మేషన్ కమిషన్ వెబ్సైట్ లో కూడా అవైలబిలిటీ ఉన్నాయి. ఇప్పుడు దానిలో ఆర్డర్ లో పేర్కొన్నటువంటి మరి విషయాలు ఏంటనేది మనం చూద్దాం. ఆలయ దర్శనం మాసపత్రిక పేరు మీద పేమెంట్లు రాబట్టుకునే ఉద్దేశంతో దేవాదాయ శాఖ అధికారులకు లక్ష్మణరావు ఆర్టీఐ దరఖాస్తులు చేస్తున్నాడు అని చెప్పి పేర్కొంది. నెంబర్ 1. తర్వాత ఒకటి తర్వాత ఒకటిగా సమాచారాన్ని కోరడం అనేది లక్ష్మణరావు అలవాటు చేసుకున్నాడు అని చెప్పి ఆర్డర్ లో రాసింది. అలాగే లక్ష్మణరావు కోరుతున్న సమాచారం వాల్యూమినాస్ అని చెప్పి రాసింది. లక్ష్మణరావు కోరే సమాచారం ఇర్రెలవెంట్ అని చెప్పి కూడా ఆర్డర్స్ లో రాశారు. లక్ష్మణరావు కోరే సమాచారం వేగ్ సమాచారం అని చెప్పేసి ఆర్డర్ లో రాశారు. లక్ష్మణరావు వ్యాక్సినేషన్ లిటిగెంట్ అని చెప్పి కూడా ఆర్డర్ లో రాశారు. అలా అనడానికి లక్ష్మణరావు అప్పీల్సే బెస్ట్ ఎగ్జాంపుల్స్ అని చెప్పి ఆర్డర్ లో రాశారు. ఒకటే మూసలో లక్ష్మణరావు దరఖాస్తుల్లో ఒకటే తేదీతో అనేక కేటగిరీలకు చెందినటువంటి అనేక సంవత్సరాలకు తరబడి సమాచారం అడగడం వాల్యూమినస్ అవుతుంది అని చెప్పి ఆర్డర్లో మరి పేర్కొన్నారు. మరి లక్ష్మణరావు సమాచారం అడగడంలో ఎలాంటి సీరియస్నెస్ లేనిదవుతుందే కానీ మరొకటి కాదు అని చెప్పేసి మరి ఆర్డర్స్ లో రాశారు. అలాగే దేవాదాయ శాఖలు వివిధ స్థాయిల్లో పనిచేస్తున్న అధికారులు, ఉద్యోగుల నుంచి లక్ష్మణరావు వెరీ వేస్ట్ ఇన్ఫర్మేషన్ కోరుతున్నాడు అని చెప్పి ఆర్డర్లో రాశారు. ఇది వారి మ్యాన్ పవర్ ని, సమయాన్ని డైవర్ట్ చేయడమే అవుతుంది అని చెప్పి రాశారు. అలాగే లక్ష్మణరావు కోరుతున్న సమాచారం అందజేయడం సాధారణంగా సాధ్యమయ్యేదిగా లేదు అని చెప్పేసి ఆర్డర్లో రాశారు. మరి లక్ష్మణరావు కోరుతున్న సమాచారంలో ఎలాంటి పబ్లిక్ ఇంట్రెస్ట్ కూడా లేదు అని చెప్పి ఆర్డర్స్ లో రాశారు. అలాగే ఆలయ దర్శన అడ్వర్టైజ్మెంట్ల పేరు మీద డబ్బులు వసూలు చేసుకోవడానికి ఆర్టీఐ ముసుగులో లక్ష్మణరావు ఈ దరఖాస్తులన్నీ చేస్తున్నాడు అని చెప్పేసి మరి ఆర్డర్స్ లో రాశారు. ఎలాంటి పబ్లిక్ ఇంట్రెస్ట్ లేని ఇలాంటి దరఖాస్తులు చేయడం ద్వారా దేవాదాయ శాఖ అధికారులను ప్రెజరైజ్ చేసి ఆలయ దర్శన మాసపత్రిక పేమెంట్లు వసూలు చేసుకోవాలన్న ఉద్దేశంతోనే లక్ష్మణరావు ఈ దరఖాస్తులు చేస్తున్నాడు అని చెప్పి ఆర్డర్స్ లో రాశారు. పేమెంట్లు రాబట్టుకునే ఉద్దేశంతో లక్ష్మణరావు దేవాదాయ శాఖ అధికారులకు ఒకటి తర్వాత ఒకటిగా వాల్యూమ్ సమాచారం కోరడం అనేది అతడు అలవాటు చేసుకున్నాడు అని చెప్పి కూడా రాశారు. ఇవన్నీ కూడా కమిషన్ తన వందల ఆర్డర్లో రాసింది. ఇన్ఫర్మేషన్ కమిషన్ ఇన్ని ఆర్డర్లు ఇస్తే మరి పేట్ బషీరాబాద్ పోలీసులు మాత్రం గౌరవ ఆర్టీ యాక్టివిస్ట్ అని చెప్పి వాళ్ళు రాస్తున్నారు. పేట్ బషీరాబాద్ పోలీసులు గమనించాలి ఇది. అలాగే లక్ష్మణరావు దేవస్థానాలకి తన భార్య శ్రీలక్ష్మి పేరుతో కూడా మరి అనేక ఆర్టీ యాక్ట్ కింద దరఖాస్తులు చేస్తుంటాడు. ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమలో ఉన్న వేలాది దేవస్థానాలకి వందలకు వందలు ఆర్టీఐ దరఖాస్తులు కుప్పలు తెప్పలుగా పంపుతాడు. వారు ఇవ్వలేనంత సమాచారం అడగడం మొదలు పెడతాడు లక్ష్మణరావు. ఇందుకు గాను ఆర్టీఐ దరఖాస్తులను ఒక మోస ఫార్మేట్ లో ప్రింటింగ్ చేయించాడు. ఇక కేవలం దాని మీద దేవస్థానం పేరు రాసి పంపుతాడు. సంవత్సరాల తరబడి సమాచారం అడుగుతాడు. ఎందుకంటే అంత సమాచారం ఇవ్వలేక ఆ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు తనకు బిల్లుల పేరిట పేమెంట్లు చేస్తారు అని చెప్పి అతను ఆశిస్తాడు. అది పూర్తిగా కూడా సక్సెస్ అయింది. ఆలయ దర్శిని మాసపత్రిక ముసుగులో సమాచార హక్కు చట్టాన్ని అడ్డు పెట్టుకుని లక్షలకు లక్షల రూపాయలు సంపాదించాడు లక్ష్మణరావు. మరి మోస ఫార్మేట్ లో వందల దేవస్థానాలకి లక్ష్మణరావు పెట్టేటటువంటి ఒక దరఖాస్తులో ఎంత సమాచారం అడుగుతాడు అని చెప్పేసి ఒక దరఖాస్తులో అతను అడిగినటువంటి, అంటే వందల దేవస్థానాలని ఒకే దరఖాస్తులో అడిగేటటువంటి విషయాలను మనం చూద్దాము. ఒకటి, ట్రస్ట్ బోర్డుల వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు, ట్రస్ట్ బోర్డు సభ్యుల సంఖ్య, ట్రస్టీల పేర్లు, ఆర్డర్ నెంబర్లు, తేదీలు, మొత్తం ట్రస్ట్ బోర్డు సమావేశాల వివరాలు, తీర్మానాలు, మినిట్స్ బుక్స్ తో సహా మొత్తం జరిగిన ట్రస్ట్ బోర్డు మీటింగ్లు, మొత్తం తీర్మానాల వివరాలు, అమలు జరిపిన తీర్మానాల వివరాలు, ఈ సమావేశాలకు హాజరు కాని ట్రస్ట్ బోర్డు సభ్యుల వివరాలు, వారు హాజరు కాకపోవడానికి గల కారణాలు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ల వివరాలు, అలాగే 2002 నుంచి ఇప్పటి వరకు ఇవ్వాలి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ల వివరాలు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ల జాయినింగ్ రిపోర్ట్లు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ల రిలీవింగ్ రిపోర్ట్లు కూడా ఇవ్వాలి. అలాగే మరో పాయింట్ ఏంటంటే ఎస్టాబ్లిష్మెంట్ వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు ఇవ్వాలి. సెక్యులర్ మరియు నాన్ సెక్యులర్ ఉద్యోగుల వివరాలు, అందరి ఉద్యోగుల పేర్లు మరియు డిజిగ్నేషన్లు, అపాయింట్మెంట్ ఆర్డర్లు మరియు తేదీలు, పే స్కేల్ వివరాలు, క్యాడర్ స్ట్రెంత్ ఆమోదం వివరాలు, వాటి ఆర్డర్ నెంబర్లు మరియు తేదీలు ఇవ్వాలి. ఇంకొక పాయింట్ లో ఇదే దరఖాస్తు ఇంకో పాయింట్ లో దిట్టం వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు, అంటే దిట్టం వివరాలు అంటే దేవుడికి నైవేద్యం పెట్టి వివరాలు కూడా 2002 నుంచి ఇప్పటి వరకు మరి ఈ లక్ష్మణరావు ఇవ్వాలని అదే ఒకే దరఖాస్తులో ఇవన్నీ అడుగుతుంటాడు. ఇంకా ఏం అడుగుతాడంటే ప్రొవిజన్స్, స్టాక్ రిజిస్టర్లు, అలాగే ఇంకో పాయింట్ ఏం అడుగుతాడంటే ప్రాపర్టీ వివరాలు ఇప్పటి వరకు, ల్యాండ్ ప్రాపర్టీ సర్వే నంబర్లు, మాగాణి వివరాలు, మెట్ట వివరాలు, భూమి ఉన్న ప్రదేశం, పబ్లిక్ వేలం వేసిన వివరాలు, కౌలు గడువుల వివరాలు, కౌలుకు ఉన్నతాధికారుల అనుమతి ఇచ్చినటువంటి ఆర్డర్ నంబర్లు మరియు వాటి తేదీలు, కౌలు ఒప్పంద పత్రాలు, ఏడాదికి కౌలు మొత్తాల వివరాలు, బిల్డింగ్స్ మరియు షాపుల వివరాలు, లీజుకు తీసుకున్న వ్యక్తుల పేర్లు, షాపు బిల్డింగ్లు నెంబర్లు, లీజు గడువులు, ఏడాదికి లీజు అమౌంట్లు, లీజుకు ఉన్నతాధికారులు అనుమతి ఇచ్చిన ఆర్డర్ నంబర్లు మరియు వాటి తేదీలు అడుగుతాడు. నెక్స్ట్ పాయింట్ లో ఏమడుగుతాడంటే ప్రాపర్టీ రిజిస్టర్ సెక్షన్ 38/43 వివరాలు ఇప్పటి వరకు అడుగుతాడు. అలాగే ఇంకో పాయింట్ లో పబ్లికేషన్ ఆర్డర్ కాపీలు ఇప్పటి వరకు అడుగుతాడు. నెక్స్ట్ అంటే ఇది చాలా లెంతీగా ఉన్నది కాబట్టి నేను సంక్షిప్తంగా చెప్పదలుచుకున్నాను. ఇంకా నెక్స్ట్ పాయింట్ లో ఏమడుగుతాడు, డీసీబీ లీజుల వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు, లీజుదారు పేరు, బాకీ ఉన్న మొత్తం, బాకీ పడిన పీరియడ్ వివరాలు ఇవన్నీ అడుగుతాడు. అలాగే నెక్స్ట్ పాయింట్ లో శాశ్వత పూజ మరియు అన్నదాన వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు అడుగుతాడు. దాతల పేర్లు, విరాళం ఇచ్చిన మొత్తాలు, డిపాజిట్ చేసిన బ్యాంకుల వివరాలు, FDR నెంబర్లు మరియు తేదీలు ఇవన్నీ అడుగుతాడు. నెక్స్ట్ పాయింట్ లో ఏం అడుగుతాడంటే ప్రసాద అమ్మకాల వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు. అలాగే నెక్స్ట్ పాయింట్ ఆదాయం మరియు ఖర్చుల వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు. అలాగే నెక్స్ట్ పాయింట్ బడ్జెట్ శాంక్షన్ వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు, బడ్జెట్ హెడ్ల వివరాలు, శాంక్షన్ల వివరాలు, మరి ఎక్స్పెండిచర్ అండ్ ఇన్కరేడ్ ఎక్సెస్. అలాగే నెక్స్ట్ పాయింట్ లో బ్యాంక్ అకౌంట్ల వివరాలు కూడా అడుగుతాడు, 2002 నుంచి ఇప్పటి వరకు అడుగుతాడు. అలాగే నెక్స్ట్ పాయింట్ డీసీబీ వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు అడుగుతాడు. అలాగే కాంట్రిబ్యూషన్ వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు అడుగుతాడు. అలాగే ఆడిట్ ఫీజుల వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు అడుగుతాడు. అలాగే CGF వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు అడుగుతాడు. అలాగే అర్చక వెల్ఫేర్ ఫండ్ వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు అడుగుతాడు. అలాగే మనీ వాల్యూడ్ వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు అడుగుతాడు. అలాగే జ్యువెలరీ అప్రైజ్మెంట్ వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు అడుగుతాడు. అలాగే టెలిఫోన్ రిజిస్టర్ వివరాలు, బిల్లులు మరియు రిసిప్ట్లు 2002 నుంచి ఇప్పటి వరకు అడుగుతాడు. అలాగే టూల్స్ మరియు ప్లాంట్ రిజిస్టర్లు 2002 నుంచి ఇప్పటి వరకు అడుగుతాడు. అలాగే నెక్స్ట్ పాయింట్ వివిధ పత్రికలకు ఇచ్చినటువంటి అడ్వర్టైజ్మెంట్ల వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు మరి అడుగుతాడు. అలాగే పత్రిక పేరు మరియు చిరునామా, పేమెంట్స్ మోడ్ పూర్తి వివరాలు, bill number, voucher number, amount, payment చేసిన విధానం, జారీ చేసిన రిలీజింగ్ ఆర్డర్ల పూర్తి వివరాలు, మొత్తం సర్టిఫైడ్ కాపీలు కావాలని అడుగుతాడు. నెక్స్ట్ పాయింట్ లో ఏమడుగుతాడంటే బంగారం, వెండి ఆభరణాలు పూర్తి వివరాలు అడుగుతాడు. 2002 నుంచి ఇప్పటి వరకు ఇవ్వాలంటాడు. ఆభరణాలకు సంబంధించి మెయింటైన్ చేస్తున్నటువంటి ఫైళ్లు మరియు లెడ్జర్లు, ఆభరణాల డిపాజిట్లు, అమ్మకాలు, కొనుగోళ్లు ఇవన్నీ కూడా అడుగుతాడు. అలాగే నెక్స్ట్ పాయింట్ ఏమడుగుతాడంటే పిలిచిన టెండర్ల వివరాలు 2002 నుంచి ఇప్పటి వరకు అడుగుతాడు. అలాగే నెక్స్ట్ పాయింట్ సమాచార హక్కు చట్టం కింద అందినటువంటి దరఖాస్తుల వివరాలు 2005 నుంచి ఇప్పటి వరకు మరియు ఆ దరఖాస్తుదారులకు అందజేసిన సమాచారం కాపీలు అడుగుతాడు. ఆ నెక్స్ట్ పాయింట్ ఏమడుగుతాడంటే దేవస్థానంలోని అధికారులు మరియు ఉద్యోగుల సర్వీస్ రికార్డులు అడుగుతాడు. ఒక్క ముక్కలో చెప్పాలంటే కనుక మీ కార్యాలయంలో, మీ దేవస్థానంలో ఉన్నటువంటి సమస్త ఫైళ్లు నాకు ఇచ్చేయండి అని చెప్పి అన్నట్టుగానే భావించాలి మనం ఇది. ఇక దేవాదాయ శాఖ commissioner, joint commissioner, deputy commissioner, assistant commissioner ఆఫీసులు కూడా ఆలయదర్శిని మాసపత్రిక ఎడిటర్ హోదాలో లక్ష్మణరావు మోస ఫార్మేట్ లో చేసిన మరో దరఖాస్తు గురించి ఇప్పుడు చూద్దాం. ఇది ఎలా ఉంటుందంటే, మరి మీ కార్యాలయంలో అన్ని కూడా నాకు ఇచ్చేయండి అని చెప్పి అన్నట్లుగా ఉంటుంది. ఒకే దరఖాస్తులో ఎంత సమాచారం అడుగుతాడు అని చెప్పేసి మనం ఇప్పుడు చూద్దాం. గత 5 ఏళ్లుగా మీ కార్యాలయంలో అన్ని విత్డ్రాయల్స్ కి సంబంధించిన అన్ని రకాల పత్రాలు, చిట్టాలు, అవర్జాలు, మరి ఫైళ్ళ నకలు కాపీలు మరి ఇచ్చేసేయండి అని అడుగుతాడు. నెక్స్ట్ పాయింట్ ఏమడుగుతాడంటే, గత 5 ఏళ్లుగా మీ కార్యాలయానికి వచ్చిన అన్ని దేవాదాయ శాఖ ఉత్తర్వులు, ప్రభుత్వ ఉత్తర్వులు, ఫ్యాక్స్లు, మెయిల్స్, టెలిగ్రామ్లు, నకలు కాపీలు అడుగుతాడు. అలాగే నెక్స్ట్ పాయింట్ లో గత 5 ఏళ్లుగా మీ కార్యాలయం నుంచి వివిధ శాఖలకి, అధికారులకి, ఉద్యోగులకి పంపిన అన్ని ఉత్తర్వులు, ఫ్యాక్స్లు, మెయిల్స్, టెలిగ్రామ్లు, నకలు కాపీలు అడుగుతాడు. అలాగే నెక్స్ట్ పాయింట్ లో గత 5 ఏళ్లుగా మీ కార్యాలయంలో అధికారులు, ఉద్యోగుల పేర్లు, డిజిగ్నేషన్లు, వారి విధులు, జీతాలు, భత్యాలు, ఇతర అలవెన్సులు, అటెండెన్స్ రిజిస్టర్లు నకలు కాపీలు అడుగుతాడు. ఇక నెక్స్ట్ పాయింట్ లో ఏమడుగుతాడంటే, మీ కార్యాలయంలో అమలవుతున్న సిటిజన్ చార్టర్ వివరాలు, అది అమలు పరుస్తున్నటువంటి తీరు వివరాలు, అమలు జరగనప్పుడు తీసుకునేటటువంటి చర్యలు, వాటి వివరాలు, సంబంధిత పత్రాలు నకలు కాపీలు అడుగుతాడు. మరి నెక్స్ట్ పాయింట్ లో ఏమడుగుతాడంటే, గత 5 ఏళ్లుగా మీ కార్యాలయంలో మరియు మీ జోన్ లో విధులు నిర్వహిస్తున్న అధికారులు, ఉద్యోగుల యొక్క అవినీతి, అన్యాయాలు, అక్రమాలు, విధి నిర్వహణలో అలసత్వం, బంధుప్రీతి, లంచం తీసుకోవడం, ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేయడం, విధులకు సమాచారం లేకుండా గైరాజరు కావడం, మరే ఇతర కారణాల వల్లనైనా విచారణను ఎదుర్కొని ఉంటే వాటికి సంబంధించిన రికార్డులు, పత్రాలు, ఫైళ్లు యొక్క నకలు కాపీలు కావాలని అడుగుతాడు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఇంతకు ముందు అనుకున్నట్టుగానే మీ కార్యాలయంలో అన్ని కూడా లక్ష్మణరావుకు మూటకట్టి ఇచ్చేయండి అన్నట్లుగా ఈ దరఖాస్తులు అడుగుతాడు. ఇతను పెడుతున్నటువంటి ఓ ఫేక్ కేసుల్లో పోలీసులు ఏం రాస్తున్నారంటే, ఇతను ఆర్టీఐ యాక్టివిస్ట్ అని చెప్పి కంప్లైంట్ లో రాసుకుంటే గౌరవ ఆర్టీఐ యాక్టివిస్ట్ అని చెప్పి వాళ్ళు మరింత గౌరవాన్ని పెంచుతూ పాపం ఛార్జ్ షీట్లు వేస్తున్నారు. ఈ రెండు అప్లికేషన్స్ మనం చూసాం. ఈ రెండు అప్లికేషన్స్ లో ఒక అప్లికేషన్ లో ఒక పాయింట్ పోలీసులు పెడితే ఎలా ఉంటుందని ఒకసారి ఆలోచించాలి. మరి ఇక్కడ పెట్టింది ఏంటంటే, అతను ఒక ఎండోమెంట్ కార్యాలయాన్ని పెట్టాడు. ఇది పోలీస్ స్టేషన్ పెట్టినట్టుగా ఈ ఒక్క పాయింట్ రాస్తే కనుక మరి పోలీసులు ఎలా ఫీల్ అవుతారో ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పి ఒక పాయింట్ చెప్తున్నాను. గత 5 ఏళ్లుగా మీ పోలీస్ స్టేషన్ లో విధులు నిర్వహిస్తున్న పోలీసు అధికారులు, కానిస్టేబుల్ యొక్క అవినీతి, అన్యాయాలు, అక్రమాలు, విధి నిర్వహణలో అలసత్వం, బంధుప్రీతి, లంచం తీసుకోవడం, ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేయడం, విధులకు సమాచారం లేకుండా గైరాజరు కావడం, మరే ఇతర కారణాల వల్లనైనా విచారణలు ఎదుర్కొని ఉంటే వాటికి సంబంధించిన రికార్డులు, పత్రాలు, ఫైలు యొక్క నకలు కాపీలు కావాలి అని చెప్పి పోలీసులు అడిగితే ఎలా ఫీల్ అవుతారో మరి పోలీసులు ఒక్కసారి ఆలోచించుకోవాలి. నేను ఇది కేవలం ఆయన ఎండోమెంట్స్ కార్యాలయం అనే ఒక పదాన్ని తీసేసి పోలీస్ స్టేషన్ పెట్టాను. అతను అధికారులు, ఉద్యోగులు అన్నాడు. ఇక్కడ నేను ఏమంటానంటే పోలీస్ అధికారులు, కానిస్టేబుల్ అని అన్నాను తప్పితే మిగిలిన అన్ని కూడా సమాచారం అతను అడిగే సమాచారమే. ఇదే దరఖాస్తుని మరి పోలీసులకి పోలీస్ స్టేషన్ పెడితే మాత్రం మరి ఎలా ఫీల్ అవుతారు అనేది పేట్ బషీరాబాద్ పోలీసులు ఒకసారి ఆలోచించుకోవాలి. అలాగే లక్ష్మణరావు భార్య శ్రీలక్ష్మి పేర్ల మీద మాత్రమే ఆర్టీ యాక్ట్లు పెడుతుంటే మరి అందరూ ఆక్షేపిస్తున్నారని చెప్పేసి వీళ్ళు ఏం చేశారంటే 2015లో మరి లక్ష్మణరావు శ్రీలక్ష్మి ఒక సంఘాన్ని, ఒక ఆర్టీఐ యాక్టివిస్ట్ సంఘాన్ని కూడా రిజిస్ట్రేషన్ చేయించేశారు. Red carpet for RTI activist అని చెప్పేసి ఆ సంఘాన్ని రిజిస్ట్రేషన్ చేయించేశారు. ఈ రిజిస్ట్రేషన్ కమిటీలో చూస్తే కనుక లక్ష్మణరావు శ్రీలక్ష్మి యొక్క మరి బంధువులే ఉన్నారు, ఒకళ్ళిద్దరు మాత్రం స్నేహితులు ఉన్నారు. జనరల్ బాడీ అంటూ లేదు. మరి ఇంకా చెప్పాలంటే బైలా ప్రకారం, రిజిస్ట్రేషన్ బైలాలో ప్రకారం మరి ఎలాంటి ఎన్నికలు, ఆటింగ్లు, మీటింగ్లు లాంటివి ఏం జరగలేదు. Red carpet for RTI activist పేరిట లక్ష్మణరావు వందలాది ఆర్టీఐ దరఖాస్తులు చేశాడు. Red carpet for RTI activist general secretary అంటూ ఒక సంస్థ పరంగా దాని ముసుగులో పేమెంట్లు కోసం బెదిరించేయడానికి కోసం ఈ సంఘాన్ని అడ్డు పెట్టుకున్నాడు లక్ష్మణరావు. తన పత్రికలో కూడా మరి general secretary red carpet for RTI activist అని చెప్పేసి మరి ప్రచురించుకునేవాడు. అలాగే పోలీసులకి లేకపోతే ఎవరికి మన ప్రైమ్ మినిస్టర్ లాంటి వాళ్ళకి ఇలాంటి కంప్లైంట్లు పెట్టినప్పుడు కూడా మరి ఇలాగా ఈ రెడ్ కార్పెట్ జనరల్ సెక్రటరీ అని చెప్పి రాసుకుని బిల్డప్ ఇచ్చుకునేవాడు. మరి ఇలాంటి ఫేక్ సంఘాల పేరు మీద యాక్టివిటీ చేయడం చట్ట ప్రకారం నేరం. మరి ఈ సంఘం పేరిట దాని లెటర్స్ పై అధికారులకి వందల లేఖలు రాస్తాడు. మరి ఈ రెడ్ కార్పెట్ ఆఫీస్ అడ్రస్ కింద తన ఇంటి అడ్రస్ ఇచ్చుకుంటాడు, తన సెల్ నెంబర్ ఇచ్చుకుంటాడు ఈయన. మరి ఇలా నడపడం అనేది చట్ట ప్రకారం శిక్షార్హులు. మరి ఈ ఆర్టీ యాక్ట్ అడ్డు పెట్టుకుని లక్ష్మణరావు పాల్పడే బెదిరింపులు వింత వింతలుగా కూడా ఉంటాయి. ఆర్టీ యాక్ట్ ను సరిగా అమలు చేయడం లేదు, సమాచారం ఇవ్వడంలో మోసం చేస్తున్నారు, చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు, high court chief justice complaint చేసేస్తున్నాను అని చెప్పేసి తన పత్రికలో ప్రచురించుకున్నట్లుగా కంప్యూటర్ లో డిజైన్ చేసిన పేజీల్ని మరి దేవాదాయ శాఖ ఆఫీసులకి, ఎగ్జిక్యూటివ్ ఆఫీసులకి ఈమెయిల్స్ పెడతాడు. ఇదో రకం బెదిరింపు. ఎందుకు వచ్చిన వాడు చీఫ్ జస్టిస్ కి కంప్లైంట్ చేసేస్తాడని చెప్పి అధికారులందరూ కూడా భయపడిపోయి మరి ఇతనికి ఇవ్వాల్సినటువంటి అడ్వర్టైజ్మెంట్ ముసుగులో మరి పేమెంట్లు అయితే కనుక చేసేస్తారు. తర్వాత కాలంలో దేవస్థానాలకు ఆర్టీ యాక్ట్ వర్తించదు అని చెప్పి హైకోర్టు జడ్జిమెంట్ రావడంతో మరి లక్ష్మణరావు మరి దేవస్థానాలకు డైరెక్ట్ గా పెట్టడానికి లేదు కాబట్టి రూట్ మార్చాడు. అసిస్టెంట్ కమిషనర్ ఆఫీసులు, డిప్యూటీ కమిషనర్ ఆఫీసులు, జాయింట్ కమిషనర్ ఆఫీసులు, ఎండోమెంట్ కమిషనర్ ఆఫీసులకి మళ్ళీ వందల కొద్ది ఆర్టీ యాక్ట్లు పెట్టి వాళ్ళని ఇలా వాల్యూమినాస్ ఇలాగే వేధించడం మొదలు పెడతాడు. దాంతో ఈ ఉన్నతాధికారులు లక్ష్మణరావుని వదిలించుకోవడానికి దేవస్థానాలకు ఫోన్ చేసి మరి అడ్వర్టైజ్మెంట్ రూపంలో బిల్లులు ఇప్పించేస్తున్నారు. ఇట్లా లక్షల రూపాయలు ఆర్టీ యాక్ట్ ని అడ్డు పెట్టుకుని లక్ష్మణరావు గాని లక్ష్మణరావు భార్య గాని సంపాదించారు. అప్పటి వరకు ఒక రేకుల షెడ్ లో అద్దుకుండేటటువంటి లక్ష్మణరావు మరి తర్వాత ఈవేళ కోటి రూపాయలు విలువ చేసేటటువంటి అపార్ట్మెంట్స్ ని కొనుక్కున్నాడు. అలాగే ఏసీ కార్లు, అలాగే బంగారం కూడా బాగా ఉందని చెప్పేసి మరి ప్రచారం చేసుకుంటూ ఉంటాడు. మరి ఈ విధంగా ఈయన సంపాదించాడు. నిజానికి లక్ష్మణరావు గాని శ్రీలక్ష్మి గాని స్కూల్ చదువు కూడా పూర్తి చేయనటువంటి వ్యక్తులు వాళ్ళిద్దరు. ఈ ఫేక్ మ్యాగజైన్స్ పేరు చెప్పి ఆ మ్యాగజైన్స్ ముసుగులో వందల కొద్ది ఆర్టీఐ దరఖాస్తులు పెట్టి ఈ విధంగా లక్షలకు లక్షలు ఆ బ్యాంక్ అకౌంట్ లో ఇప్పించుకోవడం అనేది, లేకపోతే వసూలు చేసుకోవడం అనేది గమనించాలి మనం. ఇక ఈ విజయాన్ని ఆయన చాలా కార్టూన్ రూపంలో సెలబ్రేట్ చేసుకుంటుంటాడు. చాలా పత్రికల్లో తను ఏ విధంగా ఆర్టీ యాక్ట్లతో దేవస్థాన అధికారులని, దేవాదాయ శాఖ వాళ్ళని ఏ విధంగా ఇబ్బంది పడుతున్నా అనేది చాలా ఆనందంగా కార్టూన్ కూడా వేసుకుంటాడు. ఈ కార్టూన్ ఏంటి అనేది, ఈ రాతలు ఏంటి అనేవి మరి తర్వాత వీడియోలో చూద్దాం. ఇవన్నీ కూడా నేను పోలీసులకు కానీ, పేట్ బషీరాబాద్ పోలీసులకు కానీ, అలాగే మరి సైబరాబాద్ పోలీస్ కమిషనర్ గారికి ఇచ్చిన కంప్లైంట్ లో కానీ రాశాను. అవి మాత్రమే ఇక్కడ నేను వివరాలని చెప్తున్నాను. అయితే ఈ లక్ష్మణరావు ఈ విధంగా దోచుకుంటున్నటువంటి ఆర్టీ యాక్ట్ ముసుగులో దోచుకుంటున్నటువంటి ఆ విషయాన్ని గ్రహించినటువంటి information commission chief information commissioner IAS ఆయన ప్రత్యేకంగా దేవాదాయ శాఖ కమిషనర్ కి ఒక లేఖ రాశారు. మరి ఆర్టీ యాక్ట్ ముసుగులో దేవస్థానం నుంచి అధికారులను బెదిరించి భయపెట్టి మరి ఆలయ దర్శన మంత్లీ మ్యాగజైన్ పేరు మీద ఇతను పెద్ద ఎత్తున హ్యూజ్ అమౌంట్ వసూలు చేసుకుంటున్నాడు. మరి లక్ష్మణరావు మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాయడం కూడా జరిగింది. అలాగే దేవాదాయ శాఖ కమిషనర్ కూడా ఆర్టీఐ చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ కూడా లేఖ రాసింది, నిజమని ఒప్పుకుంది. లక్ష్మణరావు ఇలాగ బెదిరించి భయపెట్టి అధికారులని వసూలు చేసుకుంటున్నాడు ఆలయ దర్శనం మాసపత్రిక పేరు మీద అని చెప్పి కూడా వాళ్ళిద్దరూ రాయడం జరిగింది. ఆ సర్టిఫికేట్ కాపీలు కూడా నేను పోలీసులకి, సైబరాబాద్ పోలీస్ కమిషనర్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. ఇంకా ఈ కంప్లైంట్ లో ఇంకా ఏం రాశాడు, ఆయన గౌరవం ఏంటి, ఆయన క్రెడిబిలిటీ ఏదో ఉందని చెప్పి రాశాడు కాబట్టి, గౌరవం ఉందని రాశాడు కాబట్టి సమాజంలో మేము కాంట్రిబ్యూషన్ చేస్తూ ప్రసిద్ధులయ్యాము అని చెప్పి చెప్పాడు. ఆ విషయాలన్నీ కూడా నేను పోలీసులు, పేట్ బషీరాబాద్ పోలీసులకు ఇచ్చినటువంటి రిప్లైలో రాశాను. అలాగే మరి సైబరాబాద్ పోలీస్ కమిషనర్ గారు కూడా ఆ ఇచ్చిన కంప్లైంట్లు కూడా నేను రాయడం జరిగింది. అవి కూడా నెక్స్ట్ వీడియోలో మనం చూద్దాం. ధన్యవాదాలు.